డబ్బులు పడతాయి నీకు.
మా తెలిసిన వాళ్ళ ఇంట్లో దుర్గ వాళ్ళ ఇంట్లో ఈరోజు సోమావతి అమావాస్య సందర్భంగా
ఇప్పుడు అన్నయ్య
అసలు నేను లిఫ్ట్లోంచి రాలేదు,
వారాహి అమ్మవారి పూజ.
నేను నడిచి వచ్చాను.
తను చాలా బాగా చేస్తుందండి పూజలు అన్నీ కూడా చక్కగా సర్దుకొని మమ్మల్ని అందరినీ పిలిచి
నేను మెట్లు ఎక్కి వచ్చాను. నేను
అది వచ్చేస్తుంది, తీయండి కాదు. నువ్వు ఇట్రా, ఆంటీస్ ముందు అర్జెంట్ లోపలికి.
తను చేసి మా చేత చేస్తుంది మొత్తం అన్నీ.
టిఫిన్ బాక్స్ పెట్టుకో, ఆమం పెడతాను పద, ఆమం పెడతాను పద.
వచ్చేటప్పటికి అన్నీ చక్కగా సర్దేసుకుంది.
అర్జెంటుగా పసుపు కుంకుమ ఏది? కుంకుమ వేయలేదా దీన్ని? అది బయట అమ్మాయి.
పసుపు, కుంకుమ, పళ్ళు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, తమలపాకులు, ఎన్ని రకాలండి అసలు. ఒక పూజ చేయాలంటే మన సాంప్రదాయంలో ముందు ఎన్ని తతంగాలు, అమ్మో ఎన్ని విగ్రహాలు. ఇప్పుడు ఈ విగ్రహాలన్నిటికీ దుర్గమ్మ అభిషేకం చేస్తుంది. మేము ముద్దుగా బుడ్డి అని పిలుచుకుంటాం. బుడ్డి అనగానే ఆవిడకి నవ్వు వచ్చేద్ది.
మరి మా దేవుడి పేరు అది. ఎరా
ఇవన్నీ ఇప్పుడు పూజలో ఉపయోగిస్తున్నారు కదండి. శంఖాలు, సాలగ్రామాలు, గవ్వలు,
చెప్తున్నావా? చేశాను.
యాలకులు, పచ్చకర్పూరం. ఇది గవ్వలు అంటారండి, వీటి పేరేంటో మనకు తెలియదు.
ఆంటీనేమో
పూలు, సన్నజాజులు, గులాబీ పూలు, పసుపు, కుంకుమ, ఇవన్నీ కూడా పళ్ళ రసాలు,
పలుకులు.
పాలు, పెరుగు, పంచామృతాలు, పెసరపప్పు, నిమ్మకాయలు, ఇవన్నీ కూడా సుగంధ ద్రవ్యాలండి. ఈ సుగంధ ద్రవ్యాలు హారతకి.
అమ్మా కాఫీ
ఇవన్నీ కూడా పంచగవ్యాలండి.
తిరుబాబు ఏదిరా?
చల్లగా.
ప్రత్యేక పూజలు చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ జనవరి నెల ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం
అగ్గిపెట్టలేయమ్మా నవీన్ బాబు.
విజయవాడలో హైందవ శంఖారావం మహాసభని హిందూ బంధువులందరూ కూడాను జయప్రదం చేయవలసిందిగా లక్షలాది హిందూ బంధువులందరూ కూడాను కార్యక్రమానికి విచ్చేసి
కానీ చాలా జనం వెళ్తున్నారు బాబు, ఇబ్బందే పడిపోతాం అక్కడ గంటలకి.
సభ మార్మోగాలని హిందూ బంధువులందరూ
హిందూ శంఖారావం రేపు ఐదో తారీఖున. బజరంగ్ దళ కాదమ్మా, ఒక పార్టీ కాదు, ఒక ఏది కాదు, అది వేరు.
హిందూ శంకరామ, హైందవ శంకరామ, హైందవ శంకరామ ఇది.
సోమవారం సోమావతి అమావాస్య తిథి సందర్భంగా.
దీపారాధన మొదలెట్టారంటే పూజ స్టార్ట్ అయినట్టే. పూజ చేసే గురువు గారు కూడా ఇప్పుడే వచ్చేసారండి.
కాఫీ తాగుతున్నా పూజ చేయకుండా.
ఈ గురువు గారి పేరు దక్షిణామూర్తి, దక్షిణామూర్తి శ్రీనివాస గురువు గారు.
ఆధ్వర్యంలో ఈరోజు అమ్మవారికి అంగరంగ వైభవంగా
చెప్పండి చెప్పండి.
పూజ్యులు, గురువులు, ఆరాధ్య దైవం, మా ఇంటి పెద్ద, మా గురువు గారు శ్రీ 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 శ్రీనివాస్ గారి
లేదా దక్షిణామూర్తిని తీసి ఆయనకు ఇష్టం ఉండదు కానీ.
శ్రీనివాస్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఈరోజు అమావాస్యను పురస్కరించుకొని మన ఇంట్లో
ఈ వీడియో మీరు పెట్టమాకండి, చూసుకోండి బాగోదు.
అమ్మా కాఫీ.
బాబాలే ఉందమ్మా ఈ కాఫీ మాత్రం
అంటే కాఫీ
తీసుకుంటారా?
అబ్బా, మీరు భలే మంది ఉన్నారంటే మార్కులు పడినట్టు.
అందరు పొద్దు
అక్క మీరు తాగుతారా?
నాకు ఇద్దరికి.
నీకు
నేను తాగను కాఫీ.
లేదు లేదు, డోర్లు ఏం తీస్తారు లేవమ్మా,
ఆ చిన్న రూమ్లో పెట్టేసాయి
తీసినట్టు.
కాఫీ ఒలిగిపోద్ది.
గేమ్లోనే బిజీగా ఉంది.
చాలా బాగుందమ్మా. నూరు కాలం చల్లగా ఉంది.
నూనె కొంచెం వెయ్యాలనుకుంటా, పొగ చూసా దిష్టి మనకి ఎక్కువ ఉంటుంది.
ఏ వారం పడిందండి? ఐదో తేదీ.
ఉండు ఉండు ఉండు, గబాలను అందుకో మాకు. ఇలా ఇలా కిందకు పెట్టు, నీకు ఎడం చేయి వచ్చేస్తుంది, నాకు ఇటు పెడతాను. మా అమ్మగారు చూసావా ఐబ్రోస్ దిద్దేసా?